ప్రేక్షకులకు నమస్కారం. Charitra lo Eeroju May twenty first చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల పంతొమ్మిది newyork లో మొదటి cycle రూపమైన స్విఫ్ట్ వాకర్ ప్రజల ముందుకొచ్చింది. newyork నగర వీధుల్లో ప్రజలు మొట్టమొదటిసారి రెండు చక్రాల వాహనాన్ని చూశారు. అదే స్విఫ్ట్ వాకర్. ఇది పెడల్స్ లేని cycle తరహా వాహనం. జర్మన్ శాస్త్రవేత్త కార్ల్ వాన్ డ్రేస్ రూపొందించిన ఈ యంత్రం తరువాతి కాలంలో మనం చూస్తున్న ఆధునిక సైకిల్కు పునాది వేసింది. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది సికింద్రాబాద్కు ఆ పేరు రావడానికి కారణమైన అసఫ్జాహీ వంశానికి చెందిన సికిందర్ జాహ్ మరణించారు. ఆయన పేరుతో స్థాపించబడిన పట్టణమే ఈరోజు మనం చూసే secunderabad. నగరానికి ఆ పేరు రావడానికి ఆయనే కారణం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు భారతదేశానికి చెందిన sushmita sen పద్దెనిమిది సంవత్సరాల వయసులో నలభై మూడవ మిస్ యూనివర్స్గా ఎన్నికైంది. భారతదేశానికి గర్వకారణమైన రోజు. కేవలం పద్దెనిమిదేళ్ల వయసులో sushmita sen తన అందం, బుద్ధి, ఆత్మవిశ్వాసంతో ప్రపంచాన్ని మెప్పించి నలభై మూడవ miss universe కిరీటాన్ని గెలుచుకుంది. ఆమె విజయం ద్వారా భారతీయ మహిళల ప్రతిభకు ప్రపంచ గుర్తింపు లభించింది. పంతొమ్మిది వందల ఎనిమిది మొట్టమొదటి horror cinema Doctor Jekyll and Mister Hyde చికాగోలో విడుదలయ్యింది. ప్రపంచ సినీ చరిత్రలో తొలిసారి హర్రర్కు రూపమిచ్చింది Doctor Jekyll and Mister Hyde. ఈ సినిమా అమెరికాలోని చికాగోలో విడుదలై హర్రర్ చిత్రాల యుగానికి శ్రీకారం చుట్టింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.